వృషభ రాశి వారికి మూడు నాలుగు ఐదు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుకనండి, కోరింది మీ సొంతం అవుతుంది. మీ కోరికలు తీరటంతో పాటు మీరు కుబేరులాగా మారబోతున్నారు. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక వృషభ రాశి వారికి అండి ఈ మూడు రోజుల్లో ఏంటంటే కనుక నాలుగు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. అలానే దైవానుగ్రహం కలగబోతుంది. మీకు ఈ వ్యక్తి వల్ల ఏంటంటే కనుక కోట్ల సంపాదన మీ సొంతం కాబోతుంది. ఈ వ్యక్తి వల్ల ఏంటంటే కనుక మీకు మంచి జరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలానే మీకు దైవానుగ్రహం కూడా ఎక్కువగా ఉండబోతుంది. దే దేవుడు మీ తోడున్నాడనమాట. మిమ్మల్ని ఏంటంటే కనుక చక్కగా కాపాడుతూ ఉన్నాడు. ఆ దేవుడు ఎవరు, అలానే కాకుండా మీకు ఏం జరగబోతుంది, మీరు ఏ పరిహారం చేసుకోవాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారండి. ఏ సమస్య వచ్చినా ఏంటంటే కనుక ధైర్యంగా ఎదుర్కొంటారనమాట. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. అలానే కాకుండా ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారండి. జీవితంలో డబ్బు పరంగా ఏంటంటే కనుక బాగా సంపాదించాలనుకుంటారు డబ్బుని. కాకపోతే ఏంటంటే కనుక నోటి దగ్గరకు వచ్చింది జారిపోతుందంటారు కదా, అలా అవుతూ ఉంటుంది వీరికి. వీరికి కుటుంబం బరువు బాధ్యతలన్నీ కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందండి. వృషభ రాశి వారికి ఏంటంటే కనుక శుక్రుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజుల్లో అదృష్టం బాగా వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు రాబోతున్నాయి. అలానే కాకుండా ఎలాంటి ఆటంకాలు జరగవు. డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా అండి ఖచ్చితంగా తొలగిపోతాయి. కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. మంచి శుభవార్తలు వినబోతున్నారు. అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. అలానే మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు జరుగుతాయి. ఇంట్లో ఖచ్చితంగా సంపదలు పెరుగుతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుందన్నమాట. అప్పుల బాధల నుంచి విముక్తి లభిస్తుంది. వృషభ రాశి వారు చాలా అందంగా ఉంటారండి. అందమైన మనసుని కలిగి ఉంటారు. ఎవ్వరితో గొడవలు పడరు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అందరినీ కలుపుకొని పోతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరనమాట. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారనమాట. కొంతమంది వీరి నుండి ఏంటంటే కనుక దూరమైపోతూ ఉంటారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు, మొహం మీద చెప్తారనేసి ఏంటంటే కనుక మీరంటే కొంతమందికి ఇష్టం ఉండదనమాట. నానుకున్న వాళ్ళ కోసం నేను ఏదైనా చేస్తాను అన్నట్టుగా ఉంటూ ఉంటారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరేంటంటే కనుక తోడుగా ఉంటారు. వీరు ఎవ్వరికి ఏ మోసం చేయరండి. ఎవరిని కూడా ఏంటంటే కనుక మోసం చేయటం కానీ ఇబ్బంది పెట్టడం కానీ ఇలా చేయరనమాట ఈ వృషభ రాశి వారు. కానీ కొంతమంది ఏంటంటే కనుక వీరిని మోసం చేస్తారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందండి. ఈ మూడు రోజుల్లో దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దానివల్ల ఎంతో అదృష్టం భరించబోతుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా ఆర్థిక పరంగా బాగా కలిసొస్తుంది. మీ సంపాదన బాగా పెరుగుతుంది. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఆ దేవుడు ఎవరో మీరు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
వృషభ రాశి వారండి, ముఖ్యంగా వృషభ రాశి అంటే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు వృషభ రాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది, అదృష్టం వరిస్తుంది. ఈ మూడు రోజుల కాలం బాగా కలిసి వస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు జరగవు. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. మీకు మనశ్శాంతి అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారని చెప్పొచ్చు. ఇంకా అలానే ఇంకొకటి ఏంటంటే కనుక మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. ఇప్పటి నుంచి ఏంటంటే కనుక మీకు మంచి రోజులు రాబోతున్నాయి. విద్యార్థుల కల నెరవేరబోతుంది. విద్యార్థులకు అనుకూల సమయం. విద్యార్థులకు ఏంటంటే కనుక మంచి భవిష్యత్ అనేది ఉండబోతుంది. వారు అనుకున్న స్టేజ్కి వారు వెళ్ళబోతున్నారనమాట. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు వస్తాయండి. ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి త్వరలోనే ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగపరంగా బాగా కలిసి వస్తుంది. చాలా మంచి రిజల్ట్ అయితే చూడబోతున్నారనమాట. వృషభ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ ఆపద వచ్చినా వీరేంటంటే కనుక తోడుగా ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుందండి. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకోవాలనుకుంటూ ఉంటారు. వృషభ రాశి వారికి ఈ ఐదు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు మీకండి ముఖ్యంగా అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండబోతుందన్నమాట. సకల సంపదలు మీకు చేకూరబోతున్నాయి. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఈ మూడు రోజులు కూడా మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. అద్భుతాలను చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు ఏంటంటే కనుక ఎక్కువగా నెగిటివ్గా ఆలోచిస్తారు. అంటే అన్ని విధాలుగా కాదు, కొన్ని సమయాలలో ఏంటంటే కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తారండి. మీరు ఇప్పటి వరకు కూడా ప్రమాదాల నుంచి బయటపడి అలానే కాకుండా డబ్బు లేక నరకం చూసే సమయానికి డబ్బు అంది అంతా కూడా మిమ్మల్ని అంటే చక్కగా నడిపించింది ఆ లక్ష్మీదేవి అనే చెప్పొచ్చు. ఎందుకంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక కష్టపడతారు కానీ సమయానికి డబ్బు రాక ఇబ్బంది పడతారు. కానీ ఆ సమయానికి డబ్బు అందుతుంది. ఎలా అందుతుందో కూడా మీకు కొన్ని కొన్నిసార్లు తెలియక మీరు ఆశ్చర్యపోయారు కదా. అదంతా లక్ష్మీదేవి అనుగ్రహమే అనమాట. మీరు ఎంత కష్టపడుతున్నారో అలానే కాకుండా మీకు అంత దైవానుగ్రహం ఉందన్నమాట. అలా దేవుడి యొక్క అనుగ్రహం, దేవుడి యొక్క ఆశీస్సులతో మీరు ముందుకు వెళుతున్నారు. అలా దేవుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే కనుక మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇంకా అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఈ యొక్క వృషభ రాశి వారికి అండి ఇలా చెప్పాలంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ కోరికలు తీరుతాయి, మీ జీవితం మారుతుంది, జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, మంచి శుభవార్తలు వింటారు, మీరు ఎప్పుడు చూడని డబ్బుని చూస్తారు, మీ ఇంట్లోకి డబ్బు అనేది ప్రవాహంలాగా వచ్చి పడుతుంది, కాలం మీకు అనుకూలంగా ఉంటుంది, మీ జీవితం కొత్తగా మారుతుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యంగా ఉంటారు, కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని వదులుకోకండి, ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించండి. మీరేంటంటే కనుక అమ్మవారికి వీలుంటే ఒక్కరోజు అండి చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీకు శుక్రవారం అలానే కాకుండా గురువారం ఉంది కాబట్టి మీ వీలుని బట్టి మీరు ఏంటంటే కనుక అమ్మవారికి తామర పుష్పాలను సమర్పించండి. లేదంటే గులాబీ పుష్పాలనైనా సరే సమర్పించి ఆవునేతితో దీపం పెడితే ఇంకా మీకు మంచి జరుగుతుంది, ఇంకా మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి వీలుంటే ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారండి. మీకు జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి అమ్మవారిని వేడుకోండి. డబ్బు సమస్య కావచ్చు, ఇతర సమస్యలు ఏ వచ్చినా సరే అమ్మ మమ్మల్ని కాపాడు తల్లి అనండి. ఖచ్చితంగా మీకు ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక సహాయం అనేది లభిస్తుంది, మంచి ఫలితం కూడా వస్తుంది. మిమ్మల్ని ఎగతాళి చేసిన వారే మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. కాబట్టి మీ జీవితంలో ఏది జరిగినా మీ మంచికి అనుకోండి. ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా కోల్పోకండి, ధైర్యంగా ముందుకు వెళ్ళండి. వృషభ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏది చేయాలన్నా సరే దాన్ని పూర్తి చేసేదాకండి, అస్సలు వదిలిపెట్టారనమాట. వీరికి ఏది చేయాలనిపిస్తే అది ఖచ్చితంగా చేస్తారు. ఒకరు చెప్పింది అసలు వినరండి. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరనమాట. మంచివారికి మంచిగా ఉంటారు, చెడు వారికి చెడుగా ఉంటూ ఉంటారు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు, కోపంతో తిడతారు. ఆ తర్వాత ఏంటంటే కనుక బాధపడిపోతారు. వృషభ రాశి వారికి మూడు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయటం జరు అంటే జరగవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఏంటంటే కనుక ప్రయాణాలలో ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి చూసుకోండి. వృషభ రాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి తప్పనిసరిగా పెళ్లి జరుగుతుంది. ఈ యొక్క శుభవార్తలు అయితే తప్పక నెరవేరుతాయి. వృషభ రాశి వారు మీకు వీలైతే ఈ యొక్క మూడు రోజుల్లో మూగజీవాలకు ఆహారం పెట్టడం కానీ, దాన ధర్మాలు చేయటం కానీ మీకు తోచింది చేస్తే గ్రహ దోషాలు, గ్రహ పీడలు ఇలాంటి అడ్డంకులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా దూరం అయిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ఇంకా ధనలాభం కలుగుతుంది. మీరు ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదైతే మీ జీవితంలో మీరు కోల్పోయారో అది తిరిగి పొందే అవకాశం కూడా ఎక్కువగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అలానే బయటి వారితో మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడండి. ఎవరితో పడితే వాళ్ళతో గొడవ పడకండి. దానివల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది. మీ ఎదుగుదల అనేది ఆగిపోతుంది. మీకు నష్టం చేకూరే అవకాశం ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా కనుక మనం గమనించుకున్నట్టయితే మీకు ఏంటంటే కనుకనండి, పీ లెటరు ఎస్ లెటర్ అనే వ్యక్తులతో ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరి వల్ల మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. మీకు అంటే వచ్చే అదృష్టాన్ని రాకుండా చేయటానికి వీళ్ళు ఏంటంటే కనుక ఎదురు చూస్తూ ఉంటారు. అంటే అదృష్టం అంటే చెప్పేం రాదు, చెప్పకుండానే వస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు మీ వెంటే వీళ్ళుండి మీరు చేసేదంతా కూడా గమనించి మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు అన్నీ కూడా చూసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మిమ్మల్ని బాధ పెట్టడం, కొంచెం ఏంటంటే కనుక మీ మీద నెగిటివిటీ అనేది స్ప్రెడ్ చేయటం ఇలాంటివి చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. అదొకటి చూసుకోండి. మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక ఏదైనా పనిని మొదలు పెట్టాలన్నా, ఏదైనా జాబ్ కోసం వెళ్ళాలన్నా, ఇంటర్వ్యూ కోసం వెళ్ళాలన్నా, లేదంటే మొదటి రోజు మీరు ఉద్యోగం కోసం వెళ్ళాలన్నా సరే గురువారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు వెళ్ళేది ఖచ్చితంగా ఏంటంటే కనుక లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. ఇంకా ఇది ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు ఏంటంటే కనుక మీకు చాలా అదృష్టం రాబోతుందండి, చాలా మంచి జరగబోతుంది. ఈ వ్యక్తి కారణంగా ఏంటంటే కనుక మీ లైఫ్ చేంజ్ అయిపోతుందండి. ఎవరైతే ఎక్కువగా ఏంటంటే కనుక బాధపడిపోతున్నారు, మాకు సంపాదన సరిగ్గా లేదండి, మాకు బాగుంటుంది కాకపోతే ఏంటంటే కనుక కష్టపడతాము, అయినప్పుడు కూడా మాకు సంపాదన చాలదండి, మాకు సంపాదన లేదండి, ఉద్యోగం కోసం చాలా ఎదురు చూసి మేము అలసిపోయామండి, మాకు ఉద్యోగం రావట్లేదండి, మేము ఎంత చదువుకున్నా మాకేం లాభం లేదండి అన్నట్టుగా బాధపడిపోతున్నారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక వీరి లైఫ్లోకి ఒక స్నేహితుడు రూపంలో కావచ్చు, స్నేహితుడే కావచ్చు, బంధువర్గంలో ఒకరు ఎవరైనా కావచ్చండి. ఆ వ్యక్తి ఈ వ్యక్తి ఆ వ్యక్తి అని చెప్పట్లేదు.
అది మీ స్నేహితుడు, మీ బంధువర్గం నుంచి మీకు తెలిసిన వాళ్ళు, లేదంటే దూర అంటే దూరపు వాళ్ళు కూడా, అంటే ప్రయాణాలలో పరిచయాలు ఏర్పడిన వ్యక్తి ద్వారా కూడా అండి మీకు మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అండి బల్ల గుద్ది చెప్పడం జరుగుతుంది. ఈ వ్యక్తి కారణంగా మీ లైఫ్ ఎంతలా చేంజ్ అవుతుందంటే కనుక చెడుగా కాదు, మంచిగా మంచిగా ఏంటంటే కనుక మీ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది, మీకు అదృష్టం పట్టబోతుంది. అంటే ఎవరైనా పరిచయాలలో మాట్లాడినా చక్కగా మాట్లాడండి, వాళ్ళ వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, వాళ్ళ వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది, బిజినెస్లో డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది, వాళ్ళ వల్ల మీకు అంటే చాలా వరకు కూడా మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఏంటంటే కనుక ఎవరి పరిచయాన్ని కూడా మీరు అంటే కొంచెం ఇగ్నోర్ చేయకండి. ఆ వాళ్ళు కొత్త వాళ్ళే, వాళ్ళకి ఏం తెలుసులే అలా అనుకోకండి. ఎవరితో ఏం జరుగుతుందో తెలియదు. ముఖ్యంగా ఏంటంటే కనుక దేవుడు ఎవరితో ఏం చేయిస్తాడు, ఒకరి చేత ఏంటంటే కనుక ఒకరి లైఫ్ని చేంజ్ చేయిస్తూ ఉంటాడండి. కాబట్టి ప్రయాణాలు పడ్డప్పుడు కావచ్చు, పరిచయాలు పెరిగినప్పుడు ఏంటంటే కనుక చక్కగా కలిసిమెలిసి మాట్లాడండి. మీరేంటంటే కనుక అందరినీ కలుపుకొని పోతారు, ద్వేషించరు, అందరినీ ఏంటంటే కనుక చక్కగా దగ్గరికి తీసుకుంటారు కదండి. కాబట్టి మీకు పరిచయాలు ఏర్పడితే వాళ్ళతో చ అంటే చనువుగా మాట్లాడటం, కొంచెం ఏంటంటే కనుక లోతుగా పరిశీలించుకోవటం ఇలాంటివి చేయండి. ఇంకా అలానే కాకుండా మీకైతే ఈ మూడు రోజులు కాలం బాగానే ఉంటుంది, బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అయితే లేదు. మూడు నాలుగు ఐదు తేదీల్లో మాత్రం బ్రహ్మాండంగా ఉండబోతుంది, పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఇబ్బంది లేకుండా ఏంటంటే కనుక ముందుకు వెళ్ళిపోతున్నారు. బిజినెస్ పరంగా కూడా బాగానే ఉంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది, అమ్మనాన్న పరంగా కూడా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయండి, ఆరోగ్య ప్రాప్తి అనేది కలిగిపో కలుగుతుంది. అలానే మీ పర్సనల్ విషయాలు ఎవరికి షేర్ చేయకండి. అంటే ఎంత క్లోజ్ ఉన్నా సరే పర్సనల్గా చెప్పకండి ఏ విషయాలు కూడా. అంత లోతుగా వెళ్ళి పర్సనల్ విషయాన్ని చెప్పుకోవటం మంచిది కాదు. కాబట్టి పర్సనల్గా కాకుండా కొంచెం నార్మల్గా మాట్లాడటం, కలవటం ఇలాంటివి చేయండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, వ్యాపారం చేసే దగ్గర కూడా మంచి లాభాలు ఉంటాయి. చీటీ రూపంలో డబ్బు రావటం, లేదంటే కనుక ఫైనాన్షియల్గా కూడా మీకు ఆర్థికంగా బాగా కలిసి రావటం, డబ్బు ఇస్తామన్న వారు డబ్బు పిలిచి మరీ ఇవ్వటం, ఇలాంటివి అయితే మీరు చూడబోతున్నారు. ప్రేమికుల పరంగా, రాజకీయ నాయకుల పరంగా, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళ పరంగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. తిరగండదండి మీకు.